రోజు కూటమి గవర్నమెంట్ 164 స్థానాలు రావటానికి ప్రధానమైన కారణం మీరందరూ ఆ రోజు ఓట్లేసి గెలిపించడం. ఎందుకంటే 2019లో మీరందరూ కూడా ఆ రోజు నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని గెలిపించిన దగ్గర నుంచి కూడా టార్గెట్ ఎవరుగా పనిచేశాడంటే దళితుల్నే టార్గెట్ చేసి ఆ రోజు పనిచేసిన పరిస్థితి. డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని డాక్టర్ సుధాకర్ అనే డాక్టర్ ని నడి రోడ్డు మీద చిత్రహింసలు పెట్టించి పిచ్చోడి కింద ముద్రేసిన పరిస్థితి. ఆ రోజు నుంచి మా పోరాటం స్టార్ట్ అయింది. ఇక్కడే ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసిన పరిస్థితి. అదేవిధంగా వరప్రసాద్ అన్న కుర్రోడిని ఇసుక కుంభకోణం చేస్తున్నారు నన్ను అడిగితే సాక్షాత్తు పోలీస్ స్టేషన్ లోనే కూర్చోబెట్టి శిరోముండనం చేసిన పరిస్థితి. డాక్టర్ అనితా రాణి అని ఒక ఆవిడని ఇది ఎందుకు జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని ప్రశ్నిస్తే ఆవిడ్ని లైంగికంగా వేధించిన పరిస్థితి, ఆవిడ్ని శాఖాపరంగా వేధించడం, అదేవిధంగా ఆవిడకి ఫోటోలు తీసి చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకురావటం. ఇలాంటివి చూసుకుంటా పోతే ఎంతో మంది దళిత కుటుంబాలను అన్యాయం చేసి అదే దళిత ఓట్లతో గెలిచానని చెప్పుకున్న పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి అదే దళితుల్ని సర్వనాశనం జరుగుతున్నా కూడా ఎక్కడ నోరిప్పని పరిస్థితి.